అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ సగ్గుబియ్యంతో స్వీటు ఎలా చేయాలో చూద్దాం. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎప్పుడూ సగ్గుబియ్యం పాయసం చేసుకుంటాం, కానీ ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకొని 1 కప్పు సన్నటి సగ్గుబియ్యం వేసుకోవాలి. అలా తిప్పుతూ ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత పక్కకు తీసుకొని వడకట్టుకోవాలి. అలా వడకట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు ముక్కలు వేసుకొని వేపుకోవాలి. అలా వేగిన తర్వాత పక్కకు తీసుకొని ఇంకో స్పూన్ నెయ్యి వేసుకొని ముందుగా ఉడకబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. అలా మొత్తం తిప్పుకోవాలి. అలా ఉడికిన తర్వాత 4 స్పూన్లు పంచదార వేసుకోవాలి. అలా కొద్దిగా ఉడికిన తర్వాత యాలకుల పొడి కొద్దిగా వేసుకోవాలి. ఫుడ్ కలర్ కొద్దిగా వేసుకోవాలి. అలా వేసుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత ముందుగా వేపు పెట్టుకున్న జీడిపప్పు ముక్కలు వేసుకొని మొత్తం కలుపుకోవాలి. అలా ఉడికిన తర్వాత పక్కకు తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.